Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో గుత్తి కాకరకాయ కారం అయితే చేయబోతున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూడండి. కాకరకాయలను అయితే ఇలా ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే డీప్ ఫ్రై చేయాలి. నెక్స్ట్ వేరే కడాయిలో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత పక్కన తీసేయాలి. తీసేసి అదే కడాయిలో మళ్ళీ కొన్ని పల్లీలు వేసి వాటిని కూడా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి పొడి చేసుకోవాలి. పొడిని వేరే కడాయిలో కానీ బౌల్లో కానీ వేసేసి దాంట్లో టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్ వేసి కలపాలి. కలిపిన తర్వాత కాకరకాయలు డీప్ ఫ్రై చేసాం కదా, వాటిని కూడా కలిపేయాలి. వెల్లిపాయ ముద్దను ఇలా పైన వేసుకొని ఒక నిమ్మకాయ దానిపైన పిండేయాలి. నెక్స్ట్ వేరే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు అయితే పెట్టేయాలి. అంతే అండి, గుత్తి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్ట ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.